బ్రదర్, నేను ఒకటి చెప్తాను వినండి. ఈ సంఘ కాపర్లు ఎవరైతే ఉన్నారో, నేను కూడా సంఘ కాపరినే, గుర్తుపెట్టుకోండి. నేనేం ఇవాంజలిస్ట్ని కాదు సంఘ కాపర్లను తిట్టడానికి, నేను సంఘ కాపరినే. ప్రతి సంఘ కాపరి తన సంఘములో తాను ఎవరినైతే సంఘ కాపరని చెప్పుకుంటున్నాడో, ఎవరైతే విశ్వాసి తన సంఘ కాపరి ఈయనని చెప్పుకుంటున్నాడో, వాళ్ళందరి ఆత్మలకు రక్తాపరాధము రేపు తీర్పు రోజున ఈ సంఘ కాపరి అయ్యాల. ఇక్కడ ఇప్పుడు భూమి పైన వాళ్ళు ఎట్లా బతికినా నాకు అవసరం లేదులే, దశమ వాళ్ళు ఇస్తే చాలు, కానుకలు ఇస్తే చాలు, నా సంఘములో విశ్వాసాలు పెరిగిపోతే చాలు, నా సంఘములో సభ్యులు పెరిగిపోతే చాలు అనుకుంటున్నారు. కానీ ఒక రోజున వాళ్ళు నీ సంఘానికి వచ్చినందుకు, వాళ్ళకు నువ్వు వాక్యాన్ని చెప్పనందుకు, వాళ్ళని గద్దించినందుకు, దుష్టుని దుష్టుగా చెప్పనందుకు, ఆ దుష్టత్వంతో చచ్చిపోయినందుకు వాళ్ళు యెహెజ్కేలు మూడో అధ్యాయం ప్రకారముగా వాళ్ళ రక్తాపరాధము నీ పైననే ఉండబోతున్నది. నువ్వే దేవునికి లెక్క చెప్పాలా? ఈ కాపర్లకు ఎంత ఘోరమైన శిక్ష ఉంటుందో యాకోబు భక్తుడు రాశాడు. అందుకే అనేకులు బోధకులు కాకుండుడి, బోధకులమైన మనకు కఠినమైన తీర్పు, రెండంతల తీర్పు ఉండబోతున్నది అన్నాడు. దేవుని తీర్పు దేవుని ఇంటి దగ్గర నుండే మొదలవుతుంది అన్నాడు. బ్రదర్ సిస్టర్, అందుకే అంటుంటా, ఎవరైనా బ్రదర్ నేను సేవ చేయాలని అన్నాను అనుకో, నేను ఒకటే అంట, నీకు నిజంగా పిలుపు ఏర్పాటు నిశ్చయం లేకపోతే దయచేసి ఇందులో అడుగుపెట్టకు. అడుగు పెడితే నువ్వు సంపాదిస్తావు, ఫేమస్ అవుతావు, డబ్బు సంపాదిస్తావు, చర్చిలు కడతావు, కార్లు కొనుక్కుంటావు. విత్ ఇన్ ఇప్పుడైతే ఇంకా తక్కువ సమయంలో రెండు మూడు సంవత్సరాలలో నేను కారు కొనేస్తావు, చర్చ్ అన్నీ, ఎందుకంటే అందరు రెడీగా ఉన్నారు నీకు ఇయ్యడానికి. నువ్వు ఎప్పుడు వస్తావా అని చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళు అభిషేకాలు ఇచ్చేస్తారు, నీ కారు ఇచ్చేస్తారు, నీకు ఈఎంఐలు కడతారు, అన్నీ చేసేస్తారు. కానీ తర్వాత నీ ఆత్మ నరకంలో పడితే చూసుకో. నీ వలన ఎన్ని ఆత్మలు నరకం పోతాయి తెలుసా? దేవుని చిత్తం లేకుండా దేవుని సేవ చేయత్నించుడు అనే వర్తమానంలో చెప్పాడా ప్రవక్త? జాగ్రత్త, దేవుని పిలుపు ఏర్పాటు లేకుండా దేవునికి నువ్వు సేవ చేయడానికి ప్రయత్నించకు. అప్పుడు నువ్వే కాదు, నీ ద్వారా కొన్ని ఆత్మలు కూడా నరకానికి వెళ్తాయి. అందుకే దేవుని చిత్తము ఏమిటో తెలుసుకొనే రావాలి. ఈ రోజులలో ఎవడు పడితే వాడు వచ్చేస్తున్నాడు. ఇది ఎట్లయిపోయిందంటే చేపల మార్కెట్ లాగా తయారైపోయింది ఇది. సేవ అంటే మేము ఒకప్పుడు సేవ చేయాలంటే ప్రారంభంలో ప్రభువును నమ్ముకున్నాక దేవుడు నిన్ను సేవకు పిలిచాడంటే పారిపోయినాం మేము. సేవ వద్దు ఏమొద్దు, మంచి ఉద్యోగం చేసుకుంటాము, చదువుకుంటాం మేము, ఈ సేవ ఎవడికి కావాలా మాకు, ఈ బాధలు ఎవడు పడాలా అంటే ఆయన ఊరుకోకుండా మా ఎంబడబడి ఆయన బయటికి పారిపోయిన వాళ్ళను మళ్ళీ తీసుకొచ్చేవాడు. ఈరోజు మేం చేస్తాం మేం చేస్తాం, ఎవడు అభిషేకం ఇస్తాడు, ఎవరికి ఐదు వందలు ఇస్తే వచ్చి అభిషేకాలు ఇస్తారు.
వాడికి పిలుపు ఉందా? ఏర్పాటు ఉందా? దేవుని యొక్క పిలుపు ఏర్పాటు ఉందా? ఆ సేవ ఫలం ఉందా అసలు అతని దగ్గర? అతని ద్వారా ఆత్మలు రక్షించబడుతున్నాయా? అతని ద్వారా వధువు సిద్ధపడుతున్నదా? అవన్నీ ఏం లేవు. ఇప్పుడు పార్టీలో చేర్చుకున్నట్టు చేర్చుకుంటాను ఒక్కొక్కరిని, కార్యకర్తలను పార్టీలో చేర్చుకున్నట్టుగా రాజకీయంలో ఇప్పుడు అట్లనే పాస్టర్లు కూడా చేర్చుకుంటున్నారు. నువ్వు మా గుంపు, నువ్వు మా గుంపు, నువ్వు మా గుంపు. ఘోరం, దారుణం. నేను మూడు తరాలు చూసిన ఇప్పటికీ. ఎస్, నా సాక్ష్యం చెప్తాను, మూడు తరాలు. ఇప్పుడున్న ఈ తరం ఉంది చూడు, ఘోరాతి ఘోరమైన శిక్ష పొందుకోబోయే తరం ఇదే. ఇప్పుడు వస్తున్న పాస్టర్స్, ఇప్పుడు వస్తున్న పాస్టర్ల పిల్లలు, మారు మనసు లేని పిల్లలు, కనీసం వాళ్ళకి మారు మనసు కూడా తెలియదు వాడికి, మారు మనసు అంటే ఏడో తెలియదు వాడికి. వాని జీవితంలో మోకాల పైన ప్రార్థన చేస్తే దేవుని దగ్గర నుండి పొందుకోగలమనే అనుభవాలు లేవు వాళ్ళకు. రెడీమేడ్ సంఘాలకు రెడీమేడ్ పాస్టర్లు అయిపోయి ఏదో కొటేషన్లు చదివేసి, కాన్సెప్ట్ తెలియదు, భావాజాలం తెలియదు వాళ్ళకు, కొటేషన్లు తెలుసు వాళ్ళకు, కోడ్స్, కొటేషన్స్, వ్యాఖ్యానాలు. కానీ వాళ్ళకి అసలు భావాజాలం తెలియదు వాళ్ళకు, అసలు ప్రత్యక్షత తెలియదు వాళ్ళకు. ఇలాంటి వాళ్ళందరూ పాస్టర్లు అయిపోయి మళ్ళీ ఫారెన్ కాంటాక్ట్, ఇదో దరిద్రం, విదేశాలతో కాంటాక్ట్, ఎవరెవరినో విదేశాల నుండి పాస్టర్లను పిలిపించుకొని పాస్టర్లకి ఇక్కడ ప్రసంగాలు చెప్పించి వీళ్ళు తర్జుమాలు చేసి మేము సేవ చేస్తాం అనుకుంటున్నాను. వీళ్ళకు ఉండబోయే శిక్ష మామూలుగా ఉండదు వీళ్ళకు. నిజం చెప్తానా నేను, వీళ్ళకు దేవుని దగ్గర నుండి ఏదైనా కావాలి అంటే మోకాల పైన అనే అనుభవం లేదు వీళ్ళకు, ఈమెయిల్ పైన అనుభవం ఉన్నది వీళ్ళకు, ఫారెన్ కాంటాక్ట్లతో అనుభవాలు ఉన్నాయి వీళ్ళకు ఏదైనా కావాలంటే. అందుకే ఇలాంటి తరము చాలా భయంకరమైన తరం ఇప్పుడు వచ్చిన తరం, సేవకుల తరం. వాళ్ళని చూస్తుంటేనే నాకు భయం అవుతుంది, వీళ్ళకి ఎలాంటి గతి రాబోతుందా ప్రభువా, వీళ్ళకి ఎలాంటి గతి వస్తుంది ప్రభువా, వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళ సంగతి అనిపిస్తుంది నాకు. బ్రదర్ సిస్టర్, సేవ చేయాలి అంటే నిజంగా దేవుని పిలుపు ఏర్పాటు ఉండాలి. సంఘము కాపరి స్థానాన్ని ఎప్పుడు తీసుకోవద్దు విశ్వాసులు. కాపరి స్థానాన్ని ఆక్రమించాలని చూసేదే దయ్యపాత్మ. విశ్వాసం ఎప్పుడు కాపరి స్థానాన్ని తీసుకోవాలని చూస్తాడు. చాలా విచిత్రమైన విషయం ఏంటంటే కాపరి చెప్పినట్టు విశ్వాసులు వినరు, విశ్వాసులు చెప్పినట్టే కాపరి వినాలంటారు. అందుకే కొందరు ఏమంటారు తెలుసా, మేము చెప్పిన ఆయన వినడయ్యా, మేము చెప్పిన ఆయన వినడు, నువ్వేంద్ర నాకు చెప్పేది? కాపరిగా దేవుడు చెప్తాడు మాకు, ప్రవక్త చెప్తాడు మాకు, బైబుల్ చెప్తుంది మాకు, పరిశుద్ధాత్మ చెప్తాడు మాకు, నువ్వు చెప్పినట్టు మేము వినడం ఏంది?
కానీ ఈరోజు తరం చూసారా మీరు? భౌతికంగా చూడండి, కొడుకు చెప్పినట్టే తండ్రి వింటాడు. అరే ఈ డబ్బులు పంపాలరా, ఈ ఫోన్లో డబ్బులు పంపరా అని కొడుకుకి ఇస్తాడు, మరి ఇంక తెలియదుగా. అరే ఇది ఎట్లా ఓపెన్ చేయాలరా, ఇది ఎట్లా చేయాలరా, కొడుకు తీసి టకటక చేసేస్తున్నాడు. సేమ్ ఇప్పుడు అదే స్పిరిట్ ఆత్మీయంగా జరుగుతుంది. విశ్వాసులు చెప్పినట్టు పాస్టర్ వింటున్నాడు. ఎందుకంటే నువ్వు పాత తరం, నీకేం తెలియదు, మేం చెప్పినట్టు విను. అది ఈరోజు ప్రాబ్లం. వేరొక సంఘ కాపరితో విశ్వాసులు ప్రేమతో ఉండడం తప్పు కాదు, స్నేహంతో ఉండడం తప్పు కాదు, ప్రార్థన అవసరత కోరడం తప్పు కాదు. కానీ నీకు నీకు భేదం తెలవాలి. వేరొక సంఘ కాపరికి, నీ సంఘ కాపరికి. నీ ఆత్మకు లెక్క ఆ సంఘ కాపరిని అడగడు, కానీ నీ ఆత్మకు లెక్క నీ సొంత సంఘ కాపరిని అడుగుతాడు. నిన్ను కూడా, నీ గురించి కూడా నీ సొంత సంఘ కాపరి ద్వారానే తీర్పు తీరుస్తాడు. అవునంటారా? ఏమైనా మీటింగ్స్ కొరకు సంఘం యొక్క పాత్ర ఏమిటి? మీటింగ్స్ పెడుతున్నప్పుడు పాస్టర్కి అసలు ఒక్క పని కూడా ఉండకూడదు. ప్రతి పనిని విశ్వాసులే చూసుకోవాలి. పాస్టర్ డివైడ్ చేస్తాడు, నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేయి, ఫినిష్ దాన్ని చేయాలి. పనులు తప్పించుకున్న వాళ్ళు ఈరోజు చాలా ఎక్కువ మంది. ఎందుకంటే అందరికీ easy life, easy money, luxurious life, easy money. So అందుకే సంఘంలో వచ్చి పని చేయమంటే అస్సలు చేయలేరు. ఒకప్పుడు మేము మీటింగ్ పెట్టాలంటే ఆ గ్రౌండ్ అంతా ప్రసంగికుని నేనే, మీటింగ్ పెట్టేది నేనే, పాటలు పాడేది మా దగ్గర ఉన్న యూతే, మేమే గ్రౌండ్ అంతా శుభ్రం చేయడం, మేమే వంటలు చేయడం, మేమే ఏంటిది కట్టెలు కట్టడం, మేమే అన్ని తయారు చేసుకొని మళ్ళీ మేమే ప్రసంగికులను తయారయ్యవచ్చు. అక్కడ పాటలు పాడేటోళ్ళం మేమే. ఇప్పుడు అలా చేయమంటే చేస్తారా? చేస్తలేరు. కొంతమంది మా సంఘంలో నుండి వెళ్ళిపోవడానికి కారణం ఏంటో తెలుసా? అదిగో పాస్టర్ గారు మాకు పనులు అప్ప చెప్తున్నాడు, మేము చేయలేకపోతున్నాం. మేము నిన్ను దేవుడు ఒక పని కొరకు పిలిచాడు. ఆయన సంఘములో ఒక పని కొరకు, ప్రాఫిట్ చెప్పలేదా? సంఘములో ఒక పని కోసం పిలిచాడు ఆయన. ఆ పనిని నువ్వు కాదంటానవంటే, దేవుని పనిని నువ్వు కాదంటానవు, నాకు అవసరం లేదు అని అంటానవంటే అసలు ఎందుకురా నిన్ను రక్షించిందిగా? ఎందుకు రక్షించిండు ఆయన నిన్నిగా? ఏ పనికి పనికి రానోడివి, ఏ పనికి పనికి రాందానివి నువ్వు, ఎందుకు రక్షించిండిగా ఆయన నిన్ను? సరే, నువ్వు భార్యవేగా యేసుక్రీస్తుకి, మరి సేవ ఎవరు చేయాలా? భార్య భర్తకి భార్యగా చేయాల్సింది ఏ పక్కింటి ఆమె వచ్చి చేస్తుందా? సౌతి పోరు మొదలవుతుంది.
పక్కింటి ఆమె వచ్చి చేస్తే భార్యనేగా చేయాల్సింది భర్తకు, మరి నువ్వేగా చేయాల్సింది మీటింగ్లో పని, సంఘములో పని, చర్చిలో పని, చర్చిలో శుభ్రతగా ఉంచడం, అవన్నీ కాదా? చెప్పండి నాకు. మాకు పాస్టర్ మా పనులప్ప చెప్తా ఉన్నది, అమ్మో పాస్టర్ గారు పనులప్ప చెప్తున్నాడు. అరే నువ్వు క్రీస్తు భార్యవరా బాబు, నువ్వు ఆయనకు సేవ చేయడం గొప్ప భాగ్యం, అది గొప్ప భాగ్యంగా ఎంచుకోవాలను దాన్ని. ప్రభువా నాకు పనిచేసే అవకాశం ఇచ్చావు నీకు అని చేయాలి. అది అర్థమైందా అని చెప్పింది? మీటింగ్స్లో పనంతా పాస్టర్కి పెట్టకూడదు అసలు. పాస్టర్కి అసలు ఓన్లీ పాస్టర్ డైరెక్షన్స్ ఇస్తాడు, పాస్టర్ నిర్ణయాలు తీసుకుంటాడు, వాటిని అమలుపరచడం సంఘం పని. అర్థమైందని అన్నది? ఆత్మల రక్షణ కోసం సంఘం ఎలాంటి భారం కలిగి ఉండాలి? గొర్రె గొర్రెను కంటది, కాపరి కనడు. కాపరి గొర్రెను కనడు, గొర్రె గొర్రెను కంటది. అందుకే మీరు అపోస్తల కార్యంలో ఉన్న సంఘం చూడండి, ఆ సంఘమే ఆ సంఘమే సువార్తను ప్రకటించింది, ఆ సంఘమే వాక్యాన్ని ప్రకటించింది. యెరూషలేములో గొప్ప హింస వచ్చినప్పుడు అపోస్తులు తప్ప మిగతా వాళ్ళందరూ యెరూషలేముని విడిచిపెట్టి వెళ్ళిపోయిన సంఘము, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో అక్కడ వాక్యాన్ని ప్రకటించారు వాళ్ళు. అర్థమైందా అని చెప్పింది? మీకు గుర్తుంది కదా అకుల ప్రిస్కిల్ల మినిస్ట్రీ. వాళ్ళిద్దరు భార్య భర్తలు ఏమి వాళ్ళు ఐదు రకాల పరీక్షలో ఉన్నోళ్ళు కాదు, కానీ వాళ్ళ ద్వారా అపోలో వచ్చాడు అక్కడికి. వాళ్ళ ద్వారా పౌలు మినిస్ట్రీలోకి అపోలో రాగలిగాడు. అపోలోని తీసుకొచ్చింది వాళ్ళే. అపోలో ద్వారా ఎన్నో ఆత్మలు వచ్చినాయి అక్కడ. సో ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సంఘములో భార్య భర్తల ఒక పని ఏంటిదంటే వాళ్ళ ద్వారా ఇంకో కొన్ని ఆత్మలు రావాలి. మళ్ళీ ఇంకొక ప్రాబ్లం ఉంది ఇక్కడ, అలా వస్తే మాకు దేవుడు పిలుపుందని అనుకుంటారు. చూడు బ్రదర్, ఈరోజు ఈ సంఘంలో పది ఆత్మలు నేనే తీసుకొచ్చిన, పాస్టర్ ఏం తీసుకురాలే, నేనే తీసుకొచ్చిన. నీకు క్రమం తెలియక మాట్లాడుతున్నావు. గొర్రె గొర్రెను కంటది, కన్న గొర్రెను కాపరి చేతికి అప్పచెప్తుంది, కాపరి దాన్ని కాస్తా ఉంటాడు. నీకు అర్థమైందా అని చెప్పింది? అలానే ఒక విశ్వాసి ఇంకో కొత్త వాళ్ళకు వర్తమానం చెప్పి సువార్త చెప్పి తీసుకొస్తారు. అక్కడ నుండి కాపరికి అప్పచెప్తే కాపరి దాన్ని కాయడం మొదలు పెడతాడు ఆయన. విశ్వాసి తీసుకొచ్చినంత మాత్రాన అతను పాస్టర్ అయిపోడు. He's not a pastor. అర్థమైందా అని చెప్పింది? పాస్టర్ షెపర్డ్ ఎవరంటే దాన్ని కాసేవాడు, దాన్ని పోషించేవాడు. ఆమెనంటారా? సో అందుకే ఆత్మల రక్షణ దగ్గరకు వచ్చినప్పుడు సంఘం యొక్క ప్రాముఖ్యమైన పని వీళ్ళే సువార్త ప్రకటించడం.
వీళ్ళ స్నేహితులకు చెప్పడం, బంధువులకు చెప్పడం, వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ చెప్పడం, సువార్త చెప్పడం, వాళ్ళను వాక్యం దగ్గరికి తీసుకురావడం, వాక్యమును పరిచయం చేయడం, వాళ్ళకు వర్తమానాన్ని పరిచయం చేయడం, వాక్యాన్ని చెప్పడం వాళ్ళకు, ఆ విధంగా చేసి వాళ్ళను వాళ్ళను రక్షణలోనికి వచ్చినట్లుగా వీళ్ళు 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 బోధించి లేదా వీళ్ళు సువార్త ప్రకటించి ఆత్మ రక్షణకు వీళ్ళు కారకం కావాలి వీళ్ళు. అది నిజం. అది ఆత్మల రక్షణ కొరకు సంఘం ఎప్పుడు భారం కలిగి ఉండాలి. ఆత్మల రక్షణ కొరకు సంఘంలో ఉన్న విశ్వాసులు భారం కలిగి ఉండాలి, ప్రార్థించాలి. వాళ్ళ పాస్టర్ ఎక్కడికి వెళ్తున్నాడో వీళ్ళ ప్రార్థనలు ఆ పాస్టర్తో ఉండాలి. కొంతమంది సోదరులు సమర్పించుకొని ఆ పాస్టర్తో వెళ్ళాలి ఆత్మల రక్షణ కోసం. అర్థమైందా అని చెప్పింది? హల్లెలూయా. సో అందుకే ఆత్మల భారం దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా సంఘము ముందు ఉండాలి. ఎప్పుడు కూడా సంఘం ముందు ఉండాలి. గొడ్రాల సంఘం ఉండొద్దు. సంఘం అంటే గొడ్రాలుగా ఉండొద్దు. సంఘము పిల్లలను కనాలి. వింటున్నారా నేను చెప్పింది? పాస్టర్ వాక్యము జీవము సంఘము ద్వారా పిల్లలను కనేటట్లు చేస్తుంది అక్కడ. ఆమేనంటారా? ఓకే. ఎనిమిది ఇంకో పాయింట్, సంఘములో పెద్దలు మరి ట్రస్టీల ఒక పాత్ర ఎలా ఉండాలి? సింపుల్. పెద్దలైనా ట్రస్టీలైనా వీళ్ళు ఐదు రకాల పరిచర్యలో భాగాలు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పెద్దలు ట్రస్టీలు అనేవారు వాళ్ళకున్న అర్హతను బట్టి సంఘం ఎన్నుకుంటుంది ఒక సంవత్సరానికి. ఒక సంవత్సరం వాళ్ళు పనిచేయడానికి, దేవునికి పని చేయడానికి. అందుకే ట్రస్టీలు పెద్దలు ఐదు రకాల పరిచర్యల జోలికి వెళ్ళొద్దు. ట్రస్టీలు పెద్దలు ఐదు రకాల పరిచర్యల జోలికి వెళ్ళొద్దు. ఐదు రకాల పరిచర్యలు వేరు, ట్రస్టీలు పెద్దలు వేరు. ఎక్కిందని చెప్పింది? ఇదో ట్రస్టీలు పెద్దలు అనేవారు ఒక సంవత్సరం వాళ్ళు ట్రస్టీగా పెద్దగా పనిచేయడానికి సంఘం ఎన్నుకుంటుంది. కానీ ఐదు రకాల పరిచర్యలు ఉన్న వాళ్ళని సంఘం ఎన్నుకోదు. జగదు పునాది వేయబడక మునిపే దేవుడు ఎన్నుకున్నాడు. అక్కడ దేవుడు పెట్టాడు అతన్ని మీకు పాస్టర్గా. మీరు పెట్టుకోలేదు, మీరు పెట్టుకోలేదు, దేవుడు పెట్టాడు అతన్ని పాస్టర్గా. ఐదు రకాల పరిచర్యలు అనేది ముందు నిర్ణయం, ఎన్నిక, ఏర్పాటు. కానీ ట్రస్టీలు పెద్దలు కాదు. ఎవరైనా ట్రస్టీ చేయొచ్చు అర్హత ఉన్నవాళ్ళు, ఎవరైనా చేయవచ్చు సంఘ పెద్దలుగా అర్హత ఉన్నవాళ్ళు. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా?
అర్హత ఉన్న వాళ్ళు కొన్నిసార్లు వాళ్ళు సంవత్సరం చేస్తారు, కొన్నిసార్లు వాళ్ళు రెండు సంవత్సరాలు చేస్తారు, మూడో సంవత్సరం వాళ్ళ కుదరక వాళ్ళు రిజైన్ ఇచ్చేస్తారు. లేదా కొన్నిసార్లు వాళ్ళలో తప్పులు కనబడవచ్చు, వాళ్ళు వాళ్ళు పొరపాట్లు చేయవచ్చు వాళ్ళ జీవితంలో, కాబట్టి అర్హత కోల్పోతారు, వాళ్ళు చేయడానికి వదిలిపెట్టేస్తారు దాన్ని. కానీ పాస్టర్ అలా కాదు, ఇవాంజలిస్ట్ అలా కాదు, సువార్థికుడు అలా కాదు. పాస్టర్, సువార్థికుడు, ఉపదేశకుడు, లేకపోతే అపోస్తులు, ప్రవక్త, వీళ్ళెవ్వరు కూడా అలా కాదు. వీళ్ళంతా ముందు నిర్ణయం, వీళ్ళంతా దేవుని ఏర్పాటు. ఎవరో ఎన్నుకుంటే వీళ్ళు ఆ పని చేస్తలేరు, దేవుడు ఎన్నుకుంటే వీళ్ళు ఆ పని చేస్తూ ఉన్నారు. మరి ఎప్పుడైనా పెద్దలు, ట్రస్టీలు సంఘ కాపరి కిందనే ఉండాలి. సంఘ కాపరిని శాసించేదిగా ఎప్పుడు పెద్దలు, ట్రస్టీలు ఉండకూడదు. డినామినేషన్కి వధువుకి తేడా అదే, అపోస్తుల యొక్క సేవకు డినామినేషన్కి తేడా అదే. సంఘ శాఖలో డినామినేషన్లో ఎలా ఉంటుంది అంటే అక్కడ పెద్దల యొక్క రాజ్యం, ట్రస్టీల యొక్క రాజ్యం ఉంటుంది. కాపరి ఎవరు చెప్పినట్టు వినాలంటే పెద్దలు, ట్రస్టీలు చెప్పినట్టు. కానీ ఇక్కడ అపోస్తుల బోధలో, అపోస్తుల కార్యములోని అపోస్తుల సంఘములో ట్రస్టీలైనా పెద్దలైనా ఎవరు చెప్పినట్టు వినాలంటే కాపరి చెప్పినట్టు వినాలి. సో అందుకే ట్రస్టీలు, పెద్దలు కాపరికి తెలవకుండా సంఘ విషయాలలో ఏది నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు. ఏదున్నా కాపరికి చెప్పాలి, కాపరి చెప్పింది వినాలి, కాపరి సలహా తీసుకోవాలి, కాపరి చెప్పిందే వీళ్ళు చేయాలి. ఫైనల్ అథారిటీ, చివరి అధికారం కాపరిది సంఘంలో. వింటున్నారా? సంఘ పెద్దది కాదు, ట్రస్టీది కాదు, కాపరిదే final authority. Final authority. For example, ట్రస్టీలో ఉదాహరణ, సంఘంలో పలానా వస్తువు కొనాలనుకుంటున్నారు, లేదు కాబట్టి చర్చిలో కొంత అమౌంట్ వాళ్ళు పోగు చేసుకుని ఉన్నారు. వీళ్ళు తీసుకోవడం కాదు నిర్ణయం, కొనడం అనేది. వెళ్ళి పాస్టర్ని కన్సల్ట్ కావాలి, ట్రస్టీలు వెళ్ళి పాస్టర్కి చెప్పాలి, పాస్టర్ గారు మన సంఘంలో మరి పలానా వస్తువు లేదు, మరి దానికోసం కావాల్సినంత డబ్బు ఇప్పుడు కానుకలలో ఉన్నది, మీరు మరి అది కొందామనుకుంటున్నా, మీరు ఏమంటారు? ఒకవేళ కాపరని అనుకో, ఫోన్ చేయండి, కొనవచ్చు. లేదు అవసరం లేదు, ఇప్పుడు అది కొనకండి, వద్దు, ఆ డబ్బులు వేరే వాటికి అవసరం ఉన్నాయి అని అనుకో, ఆగాలంతే. Final decision is the pastor. చివరి నిర్ణయం పాస్టర్దే. అర్థమైందా అని చెప్పింది? కానీ ఆ ట్రస్టీలో ఉన్న డబ్బులు మాత్రం పాస్టర్ సొంతంగా వాడుకుంటానంటే మాత్రం ఇవ్వడానికి వీల్లేదు. మరి ఫైనల్ అధికారము పాస్టర్దే అని చెప్పి పాస్టర్ ఇష్టం వచ్చినట్టు ఆ డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే అది క్రమం కాదు. నిజమైన సంఘ కాపరి, క్రమమును వెంబడించే సంఘ కాపరి తను ఎన్నడూ ఆ ట్రస్టీ డబ్బులను ముట్టుకోడు. వాటిని దేవుని యొక్క పని కోసమే ఉపయోగిస్తాడు, చర్చ్ కోసమే ఉపయోగిస్తాడు, మీటింగ్ల కోసం ఉపయోగిస్తాడు. వింటున్నారా అని చెప్పింది? నిజమైన సంఘ కాపరి అయితే తన అవసరతల కోసం వాటిని వాడడు.
కాబట్టి ట్రస్టీ ఎప్పుడు కూడా ఇది నేను పాస్టర్ గారు పాస్టర్ వచ్చి బ్రదర్ నాకు పదివేలు కావాలా బ్రదర్, అవసరం ఉన్నది, దాంట్లోకి వెళ్ళి డబ్బులు నాకు తీసి అంటే ఇవ్వడానికి వీల్లేదు. చెప్తా బ్రదర్, ఇవ్వడానికి వీల్లేదు, పదివేలు పాస్టర్కి ఇవ్వడానికి వీల్లేదు. నేను ఫైనల్ అథారిటీ, వాక్యాన్ని దాటి ఫైనల్ అథారిటీ ఏది లేదు, వాక్యాన్ని దాటి ఏది లేదు. ఇతనికి కూడా అథారిటీ వాక్యం ద్వారానే వచ్చింది, ఈయనకు కూడా, ఎవరికి, పాస్టర్కి కూడా. అర్థమైందని అన్నది? నాకు పదివేలు కావాలి, నాకు ఇరవై వేలు కావాలి, లేదు. నేను చూశానండి, కొత్తలో నేను సేవకు వచ్చినప్పుడు ఓ బ్రదర్ సేవ చేసేవాడు నాకంటే ముందు. పెద్ద ఆయన సేవకుడు కాదు ఆయన. ఆయన ఆయన ఆదివారం ఆరాధన అయిపోయినాక అందులో కానుక డబ్బాలో డబ్బులుంటే వాళ్ళ కొడుకు, డాడీ నాకు డబ్బులు కావాలి. వాడు ఏం చేస్తున్నాడో తెలుసు తండ్రికి, పోయి గుట్కాలు తినడానికి, సిగరెట్లు తాగడానికి, గంజాయి తాగడానికి అడుగుతున్నాడు. కానుక డబ్బులకి వెళ్ళి డబ్బులు తీసి ఇచ్చేవాడు. సంఘములో ఉన్న విశ్వాసులు దాన్ని చూసి పాపం వాళ్ళకి బాధ కలిగి, అలా చెయ్యొద్దు కదా బ్రదర్, అలా చేయొద్దు కదా అన్న, ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు అంటే, నా కొడుకులు నా ఇష్టం, కానుకలు వేయడం నీ వరకు, అవి ఏం చేయాలో నా ఇష్టం అని అనేవాడు. అది ఎంత పెద్ద శాపంగా వాళ్ళ ఇంటికి మారిందో తెలుసా? నాకు తెలుసు. భయంకరమైన శాపం వచ్చింది వాళ్ళ కుటుంబానికి, భయంకరమైన శాపం, ఘోరమైన శాపం వచ్చింది. అందుకే నేను ఎప్పుడు చెప్తుంటా నా పిల్లలకు, విలియంకి, స్టీఫెన్కి, దేవుని కానుకను మాత్రం నేను ముప్పై రెండేళ్ళ నుండి ముట్టలేదు, మీరు కూడా ముట్టొద్దు. Don't use, అసలు దాన్ని ముట్టను కూడా ముట్టొద్దు మనం. ఇంకా మనమే వెయ్యాల దాంట్లో, మనమే కలపాల దాంట్లో, మనం తీసుకోవడం అనేది ఉండకూడదు. అందుకే ఈరోజు నేను దీవించబడ్డా, ఈరోజు నేను ఆశీర్వదించబడ్డా ఈ రోజున. ఏమాన్. మరి దాన్ని బ్రదర్ అడిగాడు, కానుకను సువార్తకు, అదేగా మీటింగ్లు అంటే అదేగా, మీటింగ్స్ కోసం వాడవచ్చు, సువార్తకు వాడవచ్చు, కొన్నిసార్లు ఆ కానుకను పెట్రోల్ పోయించడానికి వాడవచ్చు. ఎవరెవరు సహోదరులు వస్తున్నారో ఆ సహోదరుల యొక్క కార్లకు కానీ బండ్లకు కానీ పెట్రోల్ కావాలంటే ఆ కానుకల నుండి వాడవచ్చు. వింటున్నారా? ఎందుకంటే సువార్తకి వెళ్తున్నారు కాబట్టి. మీకు అర్థమైందని అన్నది? సువార్త కొరకు, చర్చి యొక్క డెవలప్మెంట్ కొరకు కానుకను వాడొచ్చు. కానీ ఇక సొంత అవసరాల కోసం మాత్రము కానుకను ముట్టడానికి వీల్లేదు. అర్థమైంది అందరికీ నేను అన్నది? మరియు ట్రస్టీలైనా పెద్దలైనా సొంతంగా ఏ నిర్ణయం తీసుకోవడానికి లేదు. వాళ్ళు పాస్టర్ దగ్గర తీసుకునే నిర్ణయమే, అంటే పాస్టర్ తీసుకునే నిర్ణయమే ఫైనల్ అన్నమాట అది.
అది గుర్తుపెట్టుకోండి. అందుకే పెద్దలు, ట్రస్టీలు వాళ్ళు ఎవరైనా కావచ్చు, without pastor permission they can't do anything in the church. సంఘములో ఏది చేయడానికి వీలు లేదు వాళ్ళు, వితౌట్ పాస్టర్ పర్మిషన్. అది వాక్యమైనా సరే అది ఖచ్చితంగా పాస్టర్ చెప్పాల్సిందే. పాస్టర్ దాన్ని అనుమతించినప్పుడే, పర్మిషన్ ఇచ్చినప్పుడే దాన్ని చేయాలి, లేకపోతే చేయకూడదు. ఎందుకంటే the head of the church, సంఘం యొక్క శిరస్సు పాస్టర్ అయి ఉన్నాడు. సంఘమునకు పెద్ద, డీకన్లకు ట్రస్టీలకు పెద్ద పాస్టర్ అయి ఉన్నాడు, ఎల్డర్ పాస్టర్ అయి ఉన్నాడు, పెద్ద ఆయననే అయి ఉన్నాడు. Highest order of the church, సంఘములోనే ఉన్నతమైన క్రమము కలిగిన వాడు ఎవరంటే pastor, highest authority pastor. So అందుకే పాస్టర్ని దాటుకొని సంఘంలో ఎవ్వరు సాధారణమైన విశ్వాసులైనా సరే, లేకపోతే పెద్దలైనా సరే, ట్రస్టీలైనా సరే, ఎవ్వరు ఏది చేయడానికి వీల్లేదు. అందరికీ వారి వారి పని ఉంది. కానీ పరిశుద్ధాత్మ మీకు కాపరిని పెట్టాడు, సంఘ కాపరిని. ఆ సంఘ కాపరి ఆధ్వర్యంలోనే మీరు మీ పనులు చేయాలా. నేను అన్నది అర్థమైందా? అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. ఒకవేళ సంఘ కాపరికి తెలియకుండా ఏదైనా చేస్తే అక్కడ మొదలవుతుంది దయ్యం. The devil spirit starts working there. అక్కడ మొదలవుతుంది. ఇక సంఘ కాపరికి తెలియకుండా చేయడం మొదలుపెట్టినప్పుడు అక్కడే మొదలవుతుంది. అది చేయకండి, ఆ పని చేయకండి మీరు. ఎందుకంటే అది చాలా చాలా భయంకరంగా ఉంటుంది దాని రిజల్ట్, దాని ఫలితాలు. ఎప్పుడు చేయొద్దు. డినామినేషన్ అందుకే చచ్చిపోయింది, డినామినేషన్ అందుకే మరణించింది. మృతమైన అంటాడు, డినామినేషన్ is dead. ఒక్కసారి సంఘం డినామినేషన్గా మారితే, సంఘం డినామినేషన్గా మారితే అది మరణించింది. చరిత్రలో ఎక్కడ కూడా డినామినేషన్గా మారిన దాన్ని దేవుడు ఎన్నడూ మళ్ళీ వాడుకోలేదు, మళ్ళా తిరిగి ఉద్యమంలోకి తీసుకురాలేదు. అంతే ఇక. కాబట్టి ఎప్పుడు కూడా సంఘము డినామినేషన్ కానివ్వకండి. ఒక గ్రూప్ ఆఫ్ మెన్, ఒక గుంపు జనులు, సంఘ పెద్దలు కావచ్చు, అదే డీకన్లు కావచ్చు, ట్రస్టీలు కావచ్చు, గ్రూప్ ఆఫ్ మెన్ పరిపాలన చేసే సంఘంగా ఎప్పుడు ఉండొద్దు. డినామినేషన్ చేసేదే అది. ఓన్లీ పాస్టరే ఫుల్ అథారిటీ. అతను వాక్యానుసారంగా ఉన్నంతసేపు, పరిశుద్ధాత్మ నాయకత్వంలో అతను నడిపించబడుతున్నసేపు సంఘము ఆ నాయకత్వాన్ని అంగీకరించాలి, ఆ వాక్యాన్ని అంగీకరించాలి, ఆ అథారిటీని, అధికారాన్ని అంగీకరించాలి, దానికి లోబడి వెళ్ళాలి.
సంఘ కాపరికి ఏదైనా చెప్పేది ఉంటే చెప్పాల్సిన విధానంలో చెప్పాలి, చెప్పాల్సిన విధానంలో చెప్పాలి. సంఘం ఏదైనా చెప్పాలనుకుంటే అంతే తప్ప సంఘ కాపరి పైన అధికారం చెలాయించడానికి మాత్రం చెప్పకూడదు నువ్వు. మీకు అర్థమైందని చెప్పింది? అది కూడా చెప్తున్నా నేను. ఎందుకంటే కొన్నిసార్లు సంఘము కొన్ని విషయాలు సంఘ కాపరి చెప్పాలనుకుంటారు. That's good, అది మంచిది. ప్రవక్త అన్నాడు చెప్పొచ్చు అన్నాడు. కానీ అది చెప్పాల్సిన విధానం ఒకటి ఉంది, ఒక క్రమం ఉంది దానికి. ఆ క్రమం ప్రకారంగా చెప్పాలి. కానీ నేను అథారిటీగా చెప్తాను, సంఘ కాపరి పైన నేను అధికారం చెలాయిస్తాను, సంఘ కాపరి నేను చెప్పినట్టు వినాలా, సంథింగ్ రాంగ్, అది తప్పున్నది ఏదో, అలా చేయడానికి వీలు లేదు. అర్థమైందా అని చెప్పింది? అర్థమైందా అని చెప్పింది? సో ఇవన్నీ జస్ట్ బిఫోర్ మనం మన అసలు టాపిక్ వెళ్ళే ముందు చిన్న విషయాలు నేను మీ మధ్యలో ఇవి చెప్పాలని నేను ఆశించాను, అందుకే ఇవి చెప్తా ఉన్నాను. హల్లెలూయా. ఓకే, ఇవన్నీ అందరికీ ఉపయోగపడతాయని మేము అనుకున్నాము, అందుకోసమే ఇవన్నీ చెప్తా ఉన్నాము. ఆమేన్. హల్లెలూయా.